Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మళ్ళీ శారీస్ తెచ్చేసానండి. ముందుగా మన చాలా ఫస్ట్ టైం ఇస్తాను, అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇవి వచ్చేసేసి ప్లెయిన్ రెయిన్బో శారీస్ అండి. మల్టీ కాంబినేషన్తో వస్తున్నాయి. డిజైనర్ బ్లౌజ్ అనేది ఉంటుంది. చాలా చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ అయితే కానీ క్లాత్ అయితే కానీ చాలా బాగున్నాయి. అలాగే ప్రతి ఒక్కళ్ళు వీటిలో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. శారీ వచ్చేసి ఈ విధంగా హాఫ్ అండ్ హాఫ్ కాంబినేషన్ ఉంటుందండి. పింక్ అండ్ వైలెట్తో వచ్చేసేసింది. బ్లౌజ్ కూడా సేమ్ అలాగే ఉంటుందండి. కానీ హ్యాండ్స్కి అయితే కనుక ఫుల్ వర్క్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఈ విధంగాను. చూసారు కదా, కలర్ కాంబినేషన్స్ అయితే కనుక అన్నీ కూడా చాలా డిఫరెంట్గా చాలా చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి టమాటా కలర్ అండి. టమాటా కలర్కి లైట్ బేబీ పింక్ అనేది యాడ్ చేశారు. ఇది కూడా అంతేనండి, బేబీ పింక్కి అండ్ బ్లాక్ కాంబినేషన్. చూసారు కదా, చక్కగా సింపుల్ గోటు కూడా వచ్చిందండి బోర్డర్కి అయితే కనుక. చాలా బాగుంది కాంబినేషన్ అయితే కనుక. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి వచ్చేసేసి డార్క్ అనేది వచ్చిందండి. బాడీ ప్రింట్ వచ్చేసేసి మొత్తం కూడాను చక్కగా లైట్ కలరు. ఇది కూడా మల్టీ కాంబినేషన్ అండి. 3 కలర్స్ వచ్చినాయి ఈ శారీకి అయితే. ఈ శారీకి అయితే వైలెట్ అండి. వైలెట్కి డార్క్ బ్లూ అనేది వచ్చింది. ఇది ప్యారెట్ గ్రీను. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా 650 మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్నా కూడా ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోని చూస్తే వాళ్ళు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్రతి ఒక్కళ్ళు కూడాను. Thanks for watching friends, in the next video.